విజనున్న నేత పొంగూరు నారాయణ. ఆయన లక్ష్యం నెల్లూరు అభివృద్ధి, నెల్లూరు ప్రజల సంక్షేమం. ఈ నేపథ్యంలోనే ఆయన మంత్రిగా ఉన్న సమయంలోనే నెల్లూరుకు ఏసీ బస్ షెల్టర్లను పరిచయం చేశారు. అలాంటి ఏసీ బస్ షెల్టర్లు కాలానుగుణంగా కాలగర్భంలో కలిసిపోయి ప్రస్తుతం ఈ షెల్టర్లను పాలకులు లీజుకు ఇచ్చి ఆదాయం కోసం ఎదురు చూస్తున్నారు. విజనున్న నేత ఆశయాన్ని తుంగలో తొక్కారు. నెల్లూరులో బస్ షెల్టర్ల కథా కమనిషపై ఓ లుక్కేద్దాం. అప్పటి మంత్రి పొంగూరు నారాయణ అభివృద్ధి చెందిన నగరాలకు దీటుగా నెల్లూరు నగరంలో ఎక్కడా లేని విధంగా ఏసీ బస్ షెల్టర్ ఏర్పాటు చేసి నెల్లూరు నగరానికి వన్నె తెచ్చిన విధంగా వాటిని అత్యాధునిక సౌకర్యాలతో వాడుకలోకి తీసుకొచ్చారు. ముఖ్యంగా నగరంలోని ప్రముఖ జనసాంద్రత కూడల్లో బీఆర్సీ సెంటర్, గాంధీ బొమ్మ, శబరి శ్రీరామక్షేత్రం, పెద్దాసుపత్రి, కరెంట్ ఆఫీస్, అయ్యప్ప గుడి తదితర ప్రాంతాల్లో మోడల్ ఏసీ బస్ షెల్టర్లు అందుబాటులోకి రాగా మరికొన్ని ప్రాంతాల్లో బస్ షెల్టర్ అభివృద్ధికి ప్రణాళిక రచించారు. ఈ మోడల్ బస్ షెల్టర్లో ప్రయాణికులు వేచి ఉండేందుకు తగిన స్థలంతో పాటు కూర్చునేందుకు కుర్చీలు, మొబైల్, ల్యాప్టాప్ లాంటి వాటికి ఛార్జింగ్ పెట్టుకునేందుకు వెసులుబాటుగా ఛార్జింగ్ ప్లగ్గులతో పాటు ఏసీలు ఏర్పాటు చేసి మండు వేసవి కాలంలో ప్రయాణికులు తమ గమ్యస్థానాలు చేరుకునే క్రమంలో వాహనాల కోసం వేచి ఉన్నప్పుడు ఈ ఏసీ బస్ షెల్టర్లో ఎంతో సౌకర్యవంతంగా ఉండేవి. ఒక్కొక్క బస్ షెల్టర్ నిర్మాణం కోసం సుమారుగా 15 నుంచి 20 లక్షల రూపాయల వ్యయం అంచనాతో కోటి రూపాయల వ్యయంతో బస్ షెల్టర్ నిర్మించారు. ఈ విధంగా నగరంలోని ప్రయాణికుల సౌకర్యార్థం ఎంతో ముందు చూపుతో నిర్మించిన ఈ బస్ షెల్టర్లు ప్రస్తుతం నిరుపయోగంగా మారి ఈ బస్ షెల్టర్లో ఏర్పాటు చేసిన ఫర్నిచర్, ఏసీలు, మరికొన్ని ఎలక్ట్రికల్ వస్తువులన్నీ మాయమైపోయాయి. ఉన్నతమైన ఆశయాలతో ప్రజాధనంతో నిర్మించిన ఈ బస్ షెల్టర్ను తరువాత కాలంలో నగర కార్పొరేషన్ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవటం, కనీసం చిన్నపాటి మెయింటెనెన్స్ కూడా లేకపోవడంతో కొందరు ఈ బస్ షెల్టర్లను తమ వ్యక్తిగత అవసరాల కోసం వ్యాపారాలకు కబ్జా చేసి దుర్వినియోగం చేస్తున్న అధికారులు అటువైపు కన్నెత్తి చూడకపోవడంతో ప్రజల్లో తీవ్ర విమర్శలు ఉన్నాయి.
అయితే ఈ బస్ షెల్టర్లు కనీసం ఉపయోగించుకోలేక ఓ స్వచ్ఛంద సేవా సంస్థ కిరాణా షాపులు, మెడికల్ షాపులు పెట్టుకునేందుకు నగర కార్పొరేషన్ లీజుకు ఇచ్చింది. ఏసీ బస్ షెల్టర్ కాస్త వాటి రూపాలు మార్చుకుని షాపులుగా తయారయ్యాయి. ఆనాడు మంత్రిగా పొంగూరు నారాయణ ప్రజల సౌకర్యాలకు ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఏసీ బస్ షెల్టర్ల కోసం ఏర్పాటు చేస్తే, నేటి ప్రభుత్వం ప్రజల అవసరాలను, మానసిక ఉల్లాసాలను పక్కన పెట్టి దీన్ని ఒక వ్యాపార సంస్థగా మార్చేసింది. మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఆశయాన్ని తుంగలో తొక్కింది. ఆనాడు 12 బస్ షెల్టర్లు ఏర్పాటు చేయాలని సంకల్పించిన ప్రాథమికంగా 6 బస్ షెల్టర్లు మాత్రమే ఏర్పాటు చేసి కోటి రూపాయల వరకు ఖర్చు చేశారు. ప్రస్తుతం ఈ బస్ షెల్టర్ల ఆశయం నీరు కారిపోయింది. ఇప్పటికైనా నగర కార్పొరేషన్ అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజలకు ఎంతో ఉపయోగపడి నగర పేరును నిలబెట్టే ప్రజలకు ఉపయోగమైన ఇటువంటి బస్ షెల్టర్లపైన దృష్టిని సారించి కబ్జాకోరుల నుండి బస్ షెల్టర్లకు విముక్తి కల్పించి ప్రజలకు ఉపయోగపడేలా బస్ షెల్టర్లను వినియోగంలోకి తీసుకురావాలని, రద్దీగా ఉన్న ప్రధాన కూడళ్లలో తమ గమ్యస్థానానికి చేరుకునే ప్రయాణికులకు ఎండా వానల సమయంలో వాహనాల కోసం వేచి చూసే సమయంలో ఈ బస్ షెల్టర్లు ఎంతో ఉపయోగకంగా ఉంటాయని, కాబట్టి ఎప్పటికైనా ఉన్నతాధికారులు ఈ బస్ షెల్టర్లపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని స్థానికులు కోరుకుంటున్నారు.